2023-24 అకాడమిక్ ఇయర్ లో శ్రీకాకుళంలోని భాష్యం విద్యా సంస్థ 10వ తరగతి ఫలితాల్లో 100% ఉత్తీర్ణత సాధించి విజయ డంకా మోగించింది. పాఠశాల యాజమాన్యం మరియు సిబ్బంది చాలా సంతోషం వ్యక్తం చేశారు. పాఠశాల యాజమాన్యం మాట్లాడుతూ ఈనాటి విద్యార్థులు చదివే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా అవసరమని తెలిపారు. అలాగే ఇటువంటి ప్రతిభ కనపరిచిన విద్యార్థుల్ని అభినందించారు. పాఠశాల యాజమాన్యం మరియు ఉపాధ్యాయులు మాట్లాడుతూ ప్రతి ఒక్క విద్యార్థి కష్టపడ్డారని మరియు వీరితో పాటు వారి యొక్క తల్లిదండ్రులు కూడా వారికి ప్రోత్సహించారని తెలిపారు.
ఈ భాష్యం శ్రీకాకుళంలో ఈ 2023-24 సంవత్సరంలో 176 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారు. అందులో 176 విద్యార్థులకు గాను 137 మంది విద్యార్థులకు 500 పైగా మార్కులు సాధించడం జరిగిందండి. ఇందులో కొసమెరుపు ఏంటంటే అందరు విద్యార్థులు కూడా శతశాతం ఉత్తీర్ణత అనేది కొసమెరుపు అండి. అదేవిధంగా హైయెస్ట్ మార్కులు వచ్చేటప్పటికి 593 మార్కులు ఇద్దరు విద్యార్థులు సాధించారండి. గరిమల్లి లక్ష్మీ సాత్విక అలాగే ఎండా మోక్షకని 592 మార్కులు ముగ్గురు విద్యార్థులు సాధించారండి. అలా మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క విద్యార్థి సగటున 524 మార్కులు సాధించడం అనేది చాలా అద్భుతమైన విషయం అండి. ఇంత ఘన విజయాన్ని సాధించిన మా శ్రీకాకుళం విద్యార్థులందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాండి. ఈ విజయానికి ముఖ్యంగా ముగ్గురు వ్యక్తులు కారకులండి. మొదటిగా వాళ్ళకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల సహకారం అండి. రెండు ఉపాధ్యాయుల కృషి అండి. మూడు విద్యార్థుల పట్టుదల వల్లే ఈ యొక్క ఇంత ఘన విజయం మేమైతే సాధించడం జరిగిందండి. ఈ సంవత్సరం విడుదలైన 10వ తరగతి ఫలితాలు.